VS99 news కి స్వాగతం. శ్రీరామ నవమి సందర్భంగా కీసర శ్రీ రామాలయ మండలం రిపీట్ శ్రీరామ నవమి సందర్భంగా కీసర శ్రీ రామాలయ మండపంలో అభిజిత్ లగ్నంలో సీతారాముల కళ్యాణ వైభవోపేతంగా జరిగింది. ఆలయ చైర్మన్ నాయకపు మాధురి వెంకటేష్ పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. ఈ కళ్యాణ వేడుకలు చూసేందుకు కీసర ప్రజలు తండోపతండాలుగా విచ్చేసి కళ్యాణాన్ని తిలకించారు. తదనంతరం స్వామివారి తీర్థ ప్రసాదంగా వడపప్పు పానకాన్ని స్వీకరించి అన్నదానాన్ని స్వీకరించారు.
సాలంకృత
సాలంకృత
అధానంతవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యా పరిమితశక్త్యా ప్రియమానస్య మహాజలౌఘ మధ్యే పరిభ్రమమానానాం అనేక కోటి బ్రహ్మాండానామైకతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యాపస్తేజో వాజరాకాశాద్యావృణేరామతే తస్మిన్ మహది ఖండయోర్మధ్యే అతర వితర సుతర తలాతర రసాతర మహాతర పాతాళ
శివదా భవంతు గిరిజా శ్రీకంఠవైవాహితా.
సావధాన సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన. ఓం ధానా దేవి సహ శర్మ యచ్చదు ఆత్మాహారుషమంతరభోః ధ్రువస్తిష్ఠా విధాతనే విషస్వా సర్వవాంఛంతో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస అయాస్య గౌతమత్రయార్షవసగోత్రోద్భవీ స్వర్ణరామ మహారాజవర్మణో నత్రీ చతుస్సాగర పర్యంతం నమో నమః. జయ బలో రాజా రామచంద్ర భగవాన్ కీ, సీతామాతా కీ. నీరాజనందర శతం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబికే
శరధాం శతం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే మాంగళ్యాయ ముహూర్తస్య ముహూర్తోऽస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం ఫలసిద్ధిరస్తు.
ప్రజాపతిస్త్రయాం యశః ముష్కజారదధాత్సమో కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాగయేహమా మోదః ప్రమోద ఆనందః ముష్కజోర్నిహితస్తపః శ్రుత్వేవ కామస్య తృప్త్యాని దక్షిణానాం ప్రతిగ్రహే. నైవేద్యము హారతి అన్ని ఇచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళతో ఒప్పించేసి
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
రామాయ
రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
శ్రీ సీతారామచంద్ర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవాంగత్వేన అథ
నీరాజనదీపం దర్శయామి.
అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నమస్కరోమి.
రాజా రామచంద్ర భగవాన్ కీ జై. సీతామ
నా పేపర్కి ఇవ్వాలి, నేను పబ్లిక్ రావాలి వాళ్ళు.
అందరు కూడా నమస్కారం చేస్తూ చెప్పండి.
నిష్కయోర్నిహితస్సుమః
శ్రుత్వేవ కామస్య ద్రవ్యాన్ని
దక్షిణానాం మృగోదేవ వాచ సత్యమశీమహే.
ప్రియే ప్రియ
ఏవం భగస్య ద్రవ్యాన్ని
దక్షిణానాం ప్రతిగ్రహే
మనసశ్చిద్ధమాగోదేవ.
భయం భయం ధోర్వామస్మ దేవానామసే ధూపమాదర్శయామి. ధూపమఠనం కరిష్యే. ఆదౌ కన్యాదాన సమయే మహాసంకల్ప భగవాన్ की జై, సీతా మాతా की జై, ప్రసన్నాంజనేయ స్వామి భగవాన్ की జై, లక్ష్మణ స్వామి భగవాన్ की
బ్రహ్మణస్పతే.
గట్టి సప్పుడు, గట్టి సప్పుడు. ఓం.